హాయ్ అండి, ఈరోజు నేను మధ్యాహ్నం భోజనంలోకి Cabbage పచ్చడి ఇంకా గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్రను వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోయినాయి అంటే మాత్రం చేదు వచ్చేస్తుంది పచ్చడి. ఇక ఇందులో కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు చాలా కొంచెమే వేసుకున్నాను, ఒక టీ స్పూన్ తోటి హాఫ్ టీ స్పూన్ ఉంటుంది. ఇక శనగపప్పునైతే మాత్రం కప్పుతో కప్పుడు తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇవి వేగే టైంకి అప్పుడు మనం ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే నేను ఈ మాత్రం తీసుకున్నాను. మీరు తినే కారానికి తగ్గట్టుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో క్యాబేజీని కూడా ఫ్రై చేసుకుంటాను. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల చక్కగా శనగపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా మంచి రంగులో ఉన్నాయి. ఇక ఇదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ని వేసుకొని క్యాబేజీ ఫ్రై చేసుకుంటాను. క్యాబేజీని కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీలో ఉన్న నీరు ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నల్లగా మాడిపోయేలాగో లేకపోతే ఎర్రగా ఫ్రై అయిపోయేలాగో మాత్రం చేసుకోకూడదు క్యాబేజీని. ఇందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. మనం ఈ విధంగా కొంచెం డ్రైగా అయ్యేలాగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత వేడి మీద ఉంటుండగానే కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లి రెబ్బ వేసుకొని చక్కగా వేడి మీద ఉంటుండగా ఇలాగ ప్యాన్ని కలుపుకుంటూ మనం ఆ చింతపండుని కొంచెం నొక్కితే మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఇక ఇది చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇక ఇప్పుడు అవి చల్లారేలోగా గుత్తి వంకాయ కూరని నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఈ కూర మనకి రోటీలోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. నేను వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ వాటర్లో పెట్టుకొని మీకు చూపిద్దామని చెప్పేసి తీసి తీసుకొచ్చాను. మళ్ళీ ఇప్పుడు వాటర్లో వేసుకుంటాను. ఈ ఉల్లిపాయలు వేగేలోగా మనం వాటర్లో పెట్టుకొని ఉంచుకుంటే ఇవి కండరెక్కిపోకుండా, కలర్ మారిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇప్పుడు వంకాయలు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్కి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, మసాలా పౌడరు, ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలాగ సింపుల్గా కూడా వంటకాలు చేసుకోవడం నేర్చుకుంటే ఎవ్రీడే రొటీన్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలైనా ఉద్యోగస్తులైనా రోజు పెద్ద పెద్ద ప్రాసెస్తో ఉన్న కూరలు ఐటమ్స్ చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. ఎప్పుడన్నా అకేషనల్గా చేసుకోగలరు వాళ్ళు. వాళ్ళ గురించి అయితే మాత్రం ఇటువంటి రెసిపీస్ చాలా ఉపయోగంగా ఉంటాయి.
ఇక నేను మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్కి అలాగా వాటిని ఫ్రై చేసుకున్నాను. వాటరు అది ఏమీ యాడ్ చేయకుండా ముందు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మసాలాలన్నీ కూడా వంకాయకి బాగా పడతాయి. మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇక ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది మరుగు పట్టే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరుగు పట్టిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంక మూత పెట్టుకొని అలాగ దగ్గరికి అవనిస్తాను. ఈ కర్రీ గురించి ఇంక మనం ఏమీ వరి అవ్వక్కర్లేదు. ఇక మనం మూత పెట్టేసుకొని అలాగ దగ్గరికి అయ్యే వరకు ఉంచేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఈలోగా పచ్చడిని రుబ్బేసుకుందాము. ఈ క్యాబేజీ పచ్చడి ఏంటంటే మనకి రైస్లోకి, ఇడ్లీ, దోస దేంట్లోకైనా పెట్టుకొని తినేయచ్చు. రైస్లో కూడా చక్కగా ఇంత నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తినేసామంటే వేడి వేడి అన్నంలో చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఇడ్లీలోకి అయితే మాత్రం కొంచెం నెయ్యి వేసుకొని ఇడ్లీ మీద మనం ఈ పచ్చడి నంచుకొని తిన్నామంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. దోశలోకి కూడా ఎక్సలెంట్ అనే చెప్పాలి. ఇక క్యాబేజీ విషయానికి వస్తే మనం క్యాబేజీ ఫ్రై చేసి వేసిన తర్వాత అసలు క్యాబేజీ వాసన కూడా తెలియదు మనకి. మనం ఎవరికన్నా చెప్తే తప్ప ఇది క్యాబేజీ పచ్చడి అని వాళ్ళకి తెలియదు కూడా. కొబ్బరి పచ్చడిలా ఉంటుంది. కొబ్బరి పచ్చడి మనం ఎలాగైతే ఎండుమిరపకాయలు వేసుకొని చేసుకుంటే ఉంటుందో ఆ విధంగా టేస్ట్ వస్తుంది. మనం చెప్తే కానీ ఇది కొబ్బరి పచ్చడా లేకపోతే క్యాబేజీ పచ్చడా ఎవ్వరూ కనిపెట్టలేరు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకుంటాను. అలా చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. నా దగ్గర బెల్లం లేదని చెప్పి పంచదారని వేసుకున్నాను. కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం అన్నంలోకి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్నే వేసుకుంటే గట్టిగా ఉంటుంది పచ్చడి. ఇడ్లీలోకి దోశల్లోకి అయితే కొంచెం వాటర్ని ఎక్స్ట్రా వేసుకున్నామంటే కొంచెం పలచగా ఉంటుంది, ముంచుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. బాగా గట్టిగా ఉంది, మిక్సీ తిరగట్లేదని చెప్పేసి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను. పచ్చడి అయితే నలిగిపోయింది. నేను అది గిన్నెలోకి తీసే ముందు కూరని చెక్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. వంకాయ అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయింది. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ మసాలా వాసనలు ఇవేమీ లేకుండా చక్కగా వంకాయలోకి అంత కారము మసాలా పట్టి చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఇంకా వంకాయలోని వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇంకా నాకు ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది. మనకి ఇంకా దగ్గరికి కావాలంటే కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే నేను రోటీస్లోకి ముంచుకోవడానికి కొంచెం ఉండాలి కాబట్టి ఈ మాత్రం గ్రేవీని అయితే ఉంచుకుంటున్నాను.
మన భోజనం అయిన వెంటనే మిగిలిన పచ్చడిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దీన్ని అలాగ బయట నుంచి ఏ రాత్రికో పెట్టి మళ్ళీ మరుసటి రోజు తీసి అలాగ ఉంటే మాత్రం తొందరగా పాడైపోతుంది. మామూలుగా కూడా ఈ క్యాబేజీ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందు గురించి మనం చేసుకున్న తర్వాత టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసేలాగా ఉండాలి. ముందుగా నేను ఆయిల్ని చాలా తక్కువగా యూస్ చేసుకున్నాను కాబట్టి ఇందులో కొంచెం ఇప్పుడు నువ్వుల నూనెని యాడ్ చేసుకుంటున్నాను. లాస్ట్లో ఇలాగ నువ్వుల నూనె యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది పచ్చడికి. మనం తినేటప్పుడు కూడా అన్నంలో కూడా యాడ్ చేసుకోవచ్చు, నూనె కానీ నెయ్యి కానీ. నేనైతే మాత్రం ముందుగానే యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే రోటీస్లో ముంచుకునేటప్పుడు కూడా బాగుంటుందని. గుత్తి వంకాయ కూర పచ్చడి రెండు రెడీ అయ్యేలోగా నేను ఒక పక్క రైసు రోటీస్ కూడా చేసుకున్నాను. మా మధ్యాహ్నం భోజనంలోకి గుత్తి వంకాయ కూర పచ్చడి రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.